కడుపులో ఉండగా అమ్మ ఏది విందో, అమ్మ ఎంత ప్రశాంతమైనటువంటి స్థితిని అనుభవించిందో, అమ్మ దేని యందు అనురక్త అయిందో అవే లక్షణాల్ని పిండం కూడా పొందుతుంది అని లోపల పెరుగుతున్నటువంటి పిండం విషయాల్ని వింటుంది, సంస్కారాన్ని పొందుతుంది అన్న విషయంలో ఏ విధమైనటువంటి అభ్యంతరము లేదు. మహాభారతంలో ఉత్తరాగర్భంలో ఉన్నటువంటి అభిమన్యుడు తండ్రి అయినటువంటి అర్జునుడు చెప్తున్నటువంటి పద్మవ్యూహం గురించి విన్నాడు అన్న విషయం పరమసత్యము అనడానికి ఇవాళ వైద్యశాస్త్రం కూడా అంగీకరిస్తుంది. 5వ నెల దాటిన తరువాత పిల్లలు ఏ విషయాన్ని తల్లి వింటోందో అదే విషయాన్ని లోపల ఉన్నటువంటి పిండం కూడా వింటుంది. విని దాన్ని సంస్కారంగా ఏర్పాటు చేసుకుంటాడు. అందుకే మీరు మహాభారతం, రామాయణం లాంటి వాటిని పరిశీలనం చేస్తే శర్మిష్ఠ యొక్క కుమారుడికి శర్మి